మనం చూడాలి. ఇక మరోవైపు బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థి ఉద్యమం ఏంది? ఆందోళనకు దిగిన సుమారు 2000 మంది స్టూడెంట్స్, 17 డిమాండ్ల సాధన కోసం భారీ ర్యాలీ, సమస్యల పరిష్కారం కోసం డిమాండ్, ప్రభుత్వం దిగిరాకుండే ఉద్యమం తీవ్రతరం చేస్తామంటూ పూర్తి స్థాయిలో. గతంలో కూడా ఇదే బాసర ట్రిపుల్ ఐటీకి సంబంధించి అప్పటి గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ ఇట్లా పోయి ఇగో తెలంగాణలో ఇట్లా కేసీఆర్ పరిపాలన ఉన్నది, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏడిపోతుండే ఈ రాష్ట్ర గవర్నర్గా I request Telangana రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ గారు, ప్లీజ్ మీరు ప్రజాక్షేత్రంలోకి రావాలి, మీకు అవసరం కూడా ఉంది. ఎందుకంటే జైనూరులో జరిగిన సంఘటన కావచ్చు, జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులు కావచ్చు, అక్రమ అరెస్టులు కావచ్చు, విద్యార్థులు తల్లడిస్తున్న తీరు కావచ్చు, వీటన్నింటి విషయంలో అటు ముంపు గ్రామాలకు సంబంధించి వరదకు సంబంధించి వీటన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా పర్యటించాలి, వాస్తవాలను తెలుసుకోవాలి, ఒక గవర్నర్గా మమ్మల్ని కాపాడండి అంటూ కూడా అడుగుతున్నాం. ఇక్కడ విద్యార్థులకు సంబంధించి కనీసమైన డిమాండ్లు ఏంటి? వాళ్ళ క్యాంపస్ సమస్యలు కానీ, వాళ్ళ ఫుడ్ విషయంలో కావచ్చు, వాళ్ళ రెనోవేషన్ కానీ, లేకపోతే హాస్టల్కి సంబంధించినవి కావచ్చు, టాయిలెట్లకు సంబంధించినవి కావచ్చు, లేకపోతే వాళ్ళ మీల్స్ విషయంలో కావచ్చు, వాళ్ళ ఇతరత్ర అన్ని విషయాలను వాళ్ళు అడుగుతూ ఉంటే నా ఆడబిడ్డలు అడుగుతూ ఉంటే కూడా ఒక్క విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో జరగని పరిస్థితి. రెగ్యులర్ వీసీ నియామకం చేయమంటారు, హాస్టల్ గదులలో, మెస్సులలో, విద్యాబోధనలలో ఎదుర్కొంటున్న సమస్యల మీద మాత్రమే నా తల్లులు, నా బిడ్డలు, నా తెలంగాణ ఆడబిడ్డలు, నా చెల్లెళ్ళు, నా అక్కలు ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది ఈరోజు. మరి దాని గురించి మాట్లాడతారా అంటే లేదు. ఇక దాంతో పరిస్థితి ఇంకొక విషయం, ఇది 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 గురుకులాలను నిర్వీర్యం చేసే కుట్ర, ఒకేసారిగా 2000 మంది తొలగింపు, విద్యా సంవత్సరం మధ్యలో రేవంత్ సర్కార్ నిర్ణయం, రోడ్డున పడ్డ విద్యా ఉపాధ్యాయులు, లెక్చరర్ల కుటుంబాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. గురువుల కోసం రోడ్డెక్కిన విద్యార్థులు, ఉపాధ్యాయ దినోత్సవం రోజున విద్యార్థుల ఆందోళన, గచ్చిబౌలి గౌలి దొడ్డిలో ఘటన, పాత స్టాఫ్ను వెనక్కి పిలవాలని డిమాండ్, మా చదువుకు ఆటంకం కలిగించొద్దు, ఆ స్పోర్ట్స్ అకాడమీల రద్దుపైన ఆగ్రహం, ఒకవైపు క్రీడా యూనివర్సిటీ స్థాపిస్తున్నట్లే గొప్పలు, మరోవైపు క్రీడా అకాడమీల రద్దు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం చేయడు ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు, ఇది రాసి పెట్టుకోరు. విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దు, యువతను రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దు, జర్నలిజం జోలికెళ్ళొద్దు, ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఈరోజు విద్యార్థులను ఉపాధ్యాయులను తీసేయడం అంటే ఎంత బాధాకరమైన విషయం అండి. గత ప్రభుత్వం పట్టించుకోలే. విద్యా సంస్థలకు ఉచిత కరెంటు ఇస్తాం, 120 కోట్లతో శానిటైజేషన్ పనులు చేస్తాం, పనికి చదువుకు పొంతన లేదు. డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమ, రవీంద్ర భారతి గురు పూజోత్సవం కార్యక్రమం 41 మంది ఉత్తమ టీచర్లకు అవార్డులు, విద్యను ఉద్ధరిస్తాం, మొత్తం వ్యవస్థనే మార్చేస్తారు. మాటలు కోటలు దాటుతున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించాలి. చేతులు మాత్రం ఇంటి గడప కూడా దాటలేం. సేమ్ ఇట్లనే ఉన్నది తెలంగాణ ప్రభుత్వం యొక్క పనితీరు. విద్యను ఉద్ధరిస్తామంటారు, ఇప్పటిదాకా రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు, మొత్తం విద్యా వ్యవస్థని మార్చేస్తామంటారు, కానీ ఇప్పటి వరకు ఉన్న గురుకులాలను నిర్వీర్యం చేస్తారు. ఫుడ్ పాయిజన్ కేసులు, స్కూళ్లలో సదుపాయాలు అన్ని గాలికి వదిలేస్తారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా విద్యార్థులే రోడ్డెక్కుతున్న పరిస్థితులు చూస్తున్నాం తెలంగాణలో కానీ రాష్ట్రంలో కానీ. ఏంది ఏలుతున్న నాయకులే గురువారం నాడు రవీంద్ర భారతిలో జరిగిన గురు పూజోత్సవం కార్యక్రమంలో విద్యను ఉద్ధరిస్తున్నట్లు నీతులు చెప్తుంటే విద్యావంతులు ముక్కును వేలేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మీకు ఇంకొక విషయాన్ని కూడా చెప్తా.
కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి మేధావి వర్గం అనేది ఒకటి జాగోరే అన్నట్టుగా ఒకరు జాగా ఉన్నారు, ఇంకొకరేమో విద్యార్థులను రెచ్చగొట్టిలు, ఇంకొకరేమో రకరకాలుగా రెచ్చగొట్టిన వాళ్ళే ఇలా ప్రభుత్వంలోకి రాబోతున్నారు. కొంతమంది ఇప్పటికే పదవులు అనుభవిస్తున్నారు, మరికొంతమంది కూడా యాడ్ అవుతారు. వాళ్ళు పచ్చి కాంగ్రెస్ పార్టీ తొత్తులు, దొంగనా కొడుకులు, గుర్తుపెట్టుకోరు. తెలంగాణ ప్రాంతాన్ని ఉద్ధరియాలని, రాష్ట్రాన్ని పీకి పొడిచి అభివృద్ధి చేయాలని ఆ సన్నాసులకి ఏ నా బామ్మార్దికి లేదు, ఏ నా బామ్మార్దికి లేదు. కేవలం వాళ్ళ రాజకీయాల కోసమే అప్పుడు ఉద్యమం చేసిళ్ళు. ఇప్పుడు ఆ ముసుగులో ఏంది అంటే ఏం చేస్తున్నారు అనేది.